Welcome back to our channel. Friends, చాలామంది మిత్రులు అందరూ కూడా VRO నోటిఫికేషన్ కోసం చాలా ఆసక్తిగా ఇంట్రెస్ట్గా ఎదురు చూస్తూ ఉన్నారు. VRO నోటిఫికేషన్ తొందరగా వస్తే ఈజీగా ఉద్యోగం సాధించవచ్చు. ఎందుకంటే VRO exam paper అనేది ఒక పేపరే ఉంటుంది. అది 150 మార్కులకు 2018లో ఎగ్జామ్ నిర్వహిస్తే 2013 సంవత్సరంలో, అంతకుముందు 2010లో VRO ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 100 మార్కుల ఎగ్జామ్ ఉండే. అయితే ఏదేమైనా మనం ఎగ్జామ్ సిలబస్, ఎగ్జామ్ యొక్క పరీక్ష పత్రం విధానము అంతా పక్కన పెడితే మన మిత్రులందరూ కూడా ప్రతిరోజు డైలీ కేవలము VRO నోటిఫికేషన్ మీదనే నాకు ఫోన్ కాల్స్ చేసి అడుగుతూ ఉన్నారు. VRO నోటిఫికేషన్ 100% వస్తుందా అన్న అని అంటున్నారు. 100% వస్తుందా అని అడిగే వాళ్ళందరికీ నా యొక్క సమాధానం ఏంటంటే, ఇప్పుడు మనకు ఉగాది పండుగ ఉంది మార్చి 30న. మార్చి 30న ఉగాది పండుగ రోజున ధరణి పోర్టల్ స్థానంలో భూభారతి పోర్టల్ రాబోతుంది. ఈ భూభారతి పోర్టల్ యొక్క ఉద్దేశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలోని భూముల వివరాలు, చరాస్తులు అన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఈ అగ్రికల్చర్ సెక్టార్ సంబంధించిన భూములన్నీ కూడా ఈ ధరణి పోర్టల్ నుండే మరి అమ్మకాలు, కొనుగోలు, అదేవిధంగా వాటి విస్తీర్ణం ఎంతున్నది, ప్రభుత్వ భూములు ఎంతున్నాయి, ఇవన్నీ లెక్కలు, భూముల వివరాలన్నీ ఈ భూభారతి పోర్టల్లో ఉంటాయి. ఈ భూభారతి పోర్టల్లో భాగంగానే మనకు 2020లో ధరణి వచ్చినప్పుడు విఆర్ఓలను అనే పదవిని మొత్తం, ఆ VRO ఉద్యోగులను మొత్తంగా రద్దు చేసినారు, ఆ ఉద్యోగాలను. అయితే ఈ భూభారతిలో భాగంగా ఇప్పుడు విలేజ్ గ్రామ అధికారులను పెడుతున్నారు, పాలన అధికారులు. వీళ్ళందరినీ తీసుకురావడానికి కారణం ఈ భూభారతి. ఈ భూభారతిలో భాగంగానే మనకు 10,954 రెవెన్యూ గ్రామాలలో భాగంగా ప్రతి ఒక్క రెవెన్యూ గ్రామానికి ఒక విఆర్ఓను పెట్టే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. అందులో 6,000 మంది పాత విఆర్ఓలను తీసుకుంటున్నారు. మిగిలిన 4,954 ఉద్యోగాలు ఖాళీగా ఉంటాయి. ఈ ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నిటికి కూడా మేము డైరెక్ట్ రిక్రూట్మెంట్ బేస్డ్ డైరెక్ట్ నోటిఫికేషన్ వేసి వాళ్లకు పరీక్ష నిర్వహించి ఈ 4,954 మంది విఆర్ఓలను కొత్త వారిని తీసుకుంటాము అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి వాళ్ళు చెప్పిన విషయమే కాబట్టి ఖచ్చితంగా 100% VRO నోటిఫికేషన్ ఉంటుంది. అది 4,000తో ఉంటుందా, 5,000తో ఉంటుందా అనేది కొద్ది రోజులు ఆగితే తెలుస్తుంది. కాబట్టి నేనేం చెప్తానంటే మిత్రులారా, మీరు మరీ మరీ Group 1 కావచ్చు, Group 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, మొదటి పేపర్ జిఎస్లా ప్రతి ఒక్కరు వెనుకబడి ఉండే అంశాలు ఏమిటంటే ఇంగ్లీష్, మీరు ఇంగ్లీష్ను బాగా ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా అర్థమెటిక్ రీజనింగ్ను బాగా ప్రాక్టీస్ చేయండి. కరెంట్ అఫైర్స్ను బాగా ప్రాక్టీస్లో పెట్టుకోండి. కరెంట్ అఫైర్స్ కోసం ప్రతిరోజు ఒక ప్రధానమైన దినపత్రిక, ఈనాడు లాంటి వాటిని క్వాలిటీ మ్యాగజైన్స్ని కూడా చదవండి. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను, మీకు ఉద్యోగం రావాలంటే మొన్నటి వరకు అందరూ మేము సూపర్ రాసినాం, ఆహా ఓహో దంచి కొట్టినామన్నారు. ఏది Group 2 Group 3 అందరూ బొక్కబోర్లా పడిపోయినారు. చాలామందికి ఎక్కువ స్కోర్సు కనిపించడం లేదు. ఎక్కువగా ఊహించుకున్న వాళ్ళు ఎక్కడో వెనుకబడిపోయినారు. అసలు వీళ్ళు ఫామ్లో ఉండరు అనుకున్న వాళ్ళు ఫామ్లోకి వచ్చినారు ఉద్యోగం పొందడానికి. మరీ మరీ నేను చెప్తున్నా, VRO మంచి ఉద్యోగము. మీకు అది సాధించాలంటే జస్ట్ 2 మంత్స్లోనే దాని ఎగ్జామ్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా అయిపోతుందని ఊహించగలుగుతున్నా. మీరు ఎమ్మటే దానికి ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చే లోపే మీరు అన్ని విషయాలలో సిద్ధపడి ఉండండి. ప్రిపరేషన్లో నేను చెప్పిన ఇంగ్లీషు, మ్యాథ్స్, అదేవిధంగా మరి కరెంట్ అఫైర్స్ ఇలాంటి విషయాల మీద ఫోకస్ చేసుకొని ఉండండి. మెయిన్గా మళ్ళీ నేను చెప్తున్నా, అందరూ కూడా అడిగేది ఇంకో విషయం ఏంటంటే మనకు అంగన్వాడీ ఉద్యోగాలు వస్తాయి అంటున్నారు. 100% అంగన్వాడీ ఉద్యోగాల నోటిఫికేషన్ కూడా ఉంది. అది కేవలం మహిళలకు మాత్రమే, అది కూడా జిల్లా రిక్రూట్మెంట్ బేస్డ్లో జరగబోతుంది. ఇంకోటి, చాలామంది DSC ఉంటుందా అంటున్నారు. DSC 100% ఉంటుంది. నిన్నటి రోజున అసెంబ్లీలో హరీష్ రావు గారు చాలా వాగ్దానాన్ని దిగిండ్రు ఈ యొక్క శ్రీధర్ బాబు పైన. ఏమంటే BRS హయాంలో ఒక్క టీచర్ పోస్టు కూడా భర్తీ చేయలేదంటే హరీష్ రావు ఓపెన్ ఛాలెంజ్ విసిరిండు. 100% BRS ఉన్నప్పుడు కూడా ఒక నోటిఫికేషన్ TRT పడ్డది. అప్పుడు DSC కాదు, TRT, teacher recruitment test అని పడ్డది. మనకు రేవంత్ రెడ్డి వచ్చినాక TRT కాస్త మళ్ళీ DSC పాత విధానంగా పేరు మార్చినారు. సో ఏదేమైనా పాలకులు ఉద్యోగ క్యాలెండర్ పైన, అదేవిధంగా జాబ్లు ఎన్ని కల్పించినారు నిరుద్యోగులకు అనే విషయం పైన అసెంబ్లీలో ప్రతిరోజు ఒక చర్చ డిబేట్ జరుగుతూనే ఉన్నది, ఒక చర్చ జరుగుతూనే ఉన్నది, టీవీలలో డిబేట్ జరుగుతూనే ఉన్నది. కాబట్టి మరి ప్రభుత్వంలో కూడా ఒక వణుకు మొదలైంది. మనం అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర 16-17 నెలలైంది. ఇంతవరకు నిరుద్యోగులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ ఇవ్వలేదు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ అన్న అది కూడా ఇవ్వలేదు. కాబట్టి ఏం చేద్దామని చెప్పేసి యువ వికాసం అనే పథకం పట్టుకొచ్చారు. ఆ యువ వికాసం పథకాన్ని కూడా మన కార్పొరేషన్స్కి అప్పచెప్పినారు. BC corporation, SC corporation, ST corporations, minority corporations, EWS వాళ్ళకు కూడా మాకు కూడా ఇవ్వాలి అవకాశం అని చెప్పేసి వాళ్ళు కూడా ఫైట్ చేస్తున్నారు. ఏదేమైనా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, నోటిఫికేషన్స్ వస్తాయి, రావడం పక్కా. అయితే ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అంటే, నేను మేలో రావచ్చు అంటే అన్నీ మేలో వస్తాయి అంటారు.
ఈ బ్రెయిన్లెస్ ఫెలోస్. ఎందుకంటే అరే మరి ఇప్పుడు జాబ్ క్యాలెండర్లా వాడు ఏం చెప్పిండు, జాబ్ క్యాలెండర్ ఏం చెప్పిండు, 2024లో ఫిబ్రవరిలో ఒకటని చెప్పిండు, మార్చిలో ఒకటి మనకు డిఎస్సి అన్నాడు, ఏప్రిల్లో మనకు Group 2 అన్నాడు. అదేవిధంగా కొన్ని కొన్ని డేట్స్ ఇచ్చిండు దాంట్లో. ఏది జాబ్ క్యాలెండర్ అది అయిపోయింది, అది 2024లో వచ్చిన జాబ్ క్యాలెండర్, అది లెక్కలకు తీసుకోకండి, అది అయిపోయింది, ముగిసింది దాని శకం. ఇప్పుడు నేను ఏం చెప్తానంటే మనకు టీజీపీఎస్సీ వాళ్ళు చెప్పిన విషయాన్ని పట్టుకొని మాట్లాడుతున్నా నేను. వాళ్ళు మార్చి 5వ తారీఖు ఏం చెప్పిండు, మేలో నోటిఫికేషన్స్ వస్తాయి అన్నాడు. అరే మేలో ఆ టీజీపీఎస్సీ ఆయన ఇచ్చేది ఏముంటుంది, Group 1 ఉంటుంది, Group 2 ఉంటుంది, గ్రూప్ 3 ఉంటుంది, ఇంకా వేరే వేరే డిపార్ట్మెంట్లకి వెళ్ళి నోటిఫికేషన్స్ ఉంటుంది. ఇప్పుడు మనకు ఒక పోలీస్ నోటిఫికేషన్, ఒక ఎస్ఐ నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అంటే 100% వాళ్ళందరూ కూడా మే అండ్ జూన్లో ఇవ్వచ్చు. ఇప్పుడు ఏప్రిల్లో రాదు ఎట్లాగో, ఎందుకంటే మనకు BC 42% reservation central government పంపించారు. వాళ్ళ ఒపీనియన్, మేము ఇట్లా చట్టసభలో మేము దీన్ని ఈ యొక్క బీసీల రిజర్వేషన్, ఎస్సీల సబ్ రిజర్వేషన్ మేమంతా ఈ బిల్లు పెట్టుకున్నాం, పాస్ చేసినాం, దీన్ని మీరు ధృవీకరించండి అని వాళ్ళకి పంపినారు. వాళ్ళకి రిప్లై రావాలి, అది ఒక ప్రాసెస్ ఉంటుంది, దానికి ఒక టైం టేకింగ్ ఉంటుంది. అది కాస్త ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు సహనం ఓపిక ఉండకపోతే ఎట్లా బాస్? మీ అందరికీ మరీ మరీ చెప్తున్నా, ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చిన తెల్లారే మీరు ఉద్యోగాలకు ఎగ్జామ్ రాసి ఎమ్మటే రిజల్ట్ ప్రకటించి 2-3 రోజులనే ఉద్యోగాలకు ఎక్కాలి, శాలరీ జేబులు వేసుకోవాలంటే కుదరదు పని. ఎందుకంటే చూడండి, మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నా, ఎప్పుడో 2022 వచ్చిన Group 2 ఇంతవరకు రిజల్ట్స్ వచ్చింది, ఆగిపోయింది. దాంట్లో యొక్క 1:2 సర్టిఫికేట్ వెరిఫికేషన్, 1:1 ఇదంతా రావాలంటే ఇంకా ఒక 2 మంత్స్ టైం తీసుకుంటుంది. ఏ ఎగ్జామ్ అయినా పెట్టాలంటే పెద్దది, సమాజం పెద్దది, ప్రజాస్వామ్య వ్యవస్థ పెద్దది. తెలంగాణలో చూసినట్టయితే పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది ఇంకా నెమ్మదస్తుగా వెళ్తుంది, చాలా లేట్ ప్రాసెస్ ఉంటుంది. ఇక వాళ్ళకు సాగదీసుడు తప్ప దాన్ని మొత్తానికి తొందర తొందర పెట్టేసి పిల్లలకు న్యాయం చేయాలని ఎక్కడ ఉండదు. ఎందుకంటే పెద్ద వ్యవస్థ, చాలా లోపాలు ఉంటాయి. ఒకడొకడు కోర్టుకు వెళ్తాడు, అది లొల్లి ఇది లొల్లి, అన్నీ క్లియర్ చేసుకుంటూ పోవడానికి కొంచెం టైం పడుతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ముందట ఉన్నాయి. కాబట్టి నేనేమంటున్నా, నా అనాలిసిస్ ప్రకారం మేకెళ్ళి నోటిఫికేషన్ స్టార్ట్ కావచ్చు అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మీకు ఇంట్రెస్ట్. ఒకవేళ నోటిఫికేషన్స్ ఎప్పుడొచ్చినా కానీ మాకు అవసరం లేదు, మాకు ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు వద్దనుకున్న వాళ్ళు వీడియోలు చూడకండి, ఏం చదవకండి, ఏదైనా ప్రైవేట్ జాబ్లో ఏదైనా బిజినెస్ చేసుకోండి. నేను చెప్పేది నా వీడియోలు ఫాలో అయ్యి వాళ్ళకి కొద్దిగా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల వాళ్ళ లక్ష్యంగా చదువుతున్న వాళ్ళ కోసమే నేను వీడియోలు చేస్తున్నాను. ఓకేనా? ఓకే, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియో ద్వారా మేము ముందుకు కలుద్దాం. Signing off Chilka Prashanth. Thank you.